మాజీ ముఖ్యమంత్రి జగన్ ఒక ఆర్థిక ఉగ్రవాది అనడానికి మూడు వేల రెండు వందల కోట్లు లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి అరెస్టు ఒక నిదర్శనమని పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఘాటుగా స్పందించారు. ఈ సందర్భంగా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ మాట్లాడుతూ నెలకి అరవై కోట్ల రూపాయలు చొప్పున అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అందాయన్నది ప్రస్తుత ఎంక్వైరీలో తేలిందని, జగన్ అక్రమంగా సంపాదించిన ఆస్తులన్నీ పేద ప్రజలకు పంచిపెట్టాలని డిమాండ్ చేశారు. పదకొండేళ్ల పాటు బెయిల్ మీద బయట ఉన్న జగన్మోహన్ రెడ్డిని త్వరితగతిన ట్రయల్ కోర్టు పెట్టి శిక్షించాలని, రప్పారప్ప దేశాన్ని దోచుకోండి, రప్పారప్ప రాష్ట్రాన్ని దోచుకోండి, రప్పారప్ప లిక్కర్ను దోచుకోండి, రప్పారప్ప భూములు దోచుకోండి, రప్పారప్ప ప్రజలను దోచుకోండి అనేది జగన్ పార్టీ ఆలోచన అని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆర్థిక ఉగ్రవాది అన్నది ఈ లిక్కర్ స్కామ్ మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్తో నిజం బయటపడింది. దీని మీద ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వం, జనసేన, బీజేపీ ఎప్పుడు కూడా పోరాడారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు నెలకి అరవై కోట్ల రూపాయలు చొప్పున ముఖ్యమంత్రికి డబ్బులు ముట్టాయన్నది నిరూపణ అయింది. అలాగే జగన్ ఏదైతే అక్రమాస్తులు సంపాదించినవి ఉన్నాయో ఈ అక్రమాస్తులన్నీ కూడా పేదవాళ్ళకి పంచిపెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తాం. ఎందుకంటే అది ప్రజల సొమ్ము కాబట్టి పేదలకు పంచిపెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తాం. ఈవేళ జగన్మోహన్ రెడ్డి పదకొండేళ్ళు బెయిల్ మీద బయట ఉన్నాడు. ఆయన ఈ రోజు వరకు లోపలికి వెళ్ళలేదు. తక్షణం న్యాయస్థానాలు కూడా త్వరితగతిన ట్రయల్ కోర్టు పెట్టి, అంటే ప్రజలు ఒక నెగిటివ్ ఒపీనియన్ ప్రజల్లో వెళ్తుంది. ఇన్ని లక్షల కోట్ల కుంభకోణాలు ఉంటే పదకొండేళ్ళ నుంచి ఏ విధమైన చర్యలు తీసుకోకపోవడం ఏంటని చెప్పి జరుగుతూ ఉంది. టోటల్గా జగన్ జైలుకి వెళ్ళి వచ్చాడు. సీఎం హోదాను అడ్డు పెట్టుకుని రాష్ట్రాన్ని మొత్తం దోచుకోవడం జరిగింది. దానికి నిదర్శనాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. జగన్ యొక్క బంధువు మిథున్ రెడ్డి జగన్ అడ్డు పెట్టుకుని ఈ లిక్కర్ లిక్కర్ స్కామ్ స్కామ్ వ్యవహారం అంతా కూడా చక్కబెట్టినందుకు ఈరోజు అరెస్ట్ చేయడం కూడా జరిగింది. సెంట్రల్ జైలుకి పంపడం కూడా జరిగింది. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ వ్యక్తిని కూడా హెరాస్మెంట్ కానీ ఏ విధంగా కూడా ఇబ్బంది పెట్టి పెట్ట పెట్టట్లేదు. ఇదే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని ఏ కారణాలు లేకుండా మరి జైలుకి పంపించడం జరిగింది. ఈవేళ ఏదైతే సిస్టమ్ ఉందో మన వ్యవస్థ ఏదైతే ఉందో వ్యవస్థ అన్ని రకాలుగా ఎంక్వైరీలు చేసి ఈరోజు నిర్ధారణ అయింది, మిథున్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్లో ప్రధాన పాత్ర పోషించాడని నిర్ధారణ అయ్యాక ఈవేళ అతని మీద కేసు పెట్టి మరి లోపల పెట్టడం జరిగింది. దీనికి అంతటికీ బాస్ ఎవరంటే రప్ప రప్ప బాస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచనలు రప్ప రప్ప దేశాన్ని దోసుకోండి, రప్ప రప్ప రాష్ట్రాన్ని దోసుకోండి, రప్ప రప్ప లిక్కర్ను దోసుకోండి, రప్ప రప్ప భూములను దోసుకోండి, రప్ప రప్ప ప్రజలను దోసుకోండి. అది జగన్మోహన్ రెడ్డి యొక్క పార్టీ యొక్క సిద్ధాంతం. ఆ సిద్ధాంతంలో ఏదైతే మిథున్ రెడ్డి కాకినాడ జిల్లా ఇన్ఛార్జిగా ఉండి ఇక్కడున్న మైనింగ్ మాఫియా, భూ మాఫియా అన్నీ కూడా ఈవేళ అతని కనుసన్నల్లోనే కాకినాడ జిల్లా అంతా జరిగింది. ఇక్కడ జరిగిన అవినీతి కార్యక్రమాలన్నింటిలో కూడా మిథున్ రెడ్డి యొక్క భాగస్వామ్యం ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను. దాంట్లో భాగంగా కొడవల్లో ఏదైతే మూడు వందల ముప్పై ఎకరాలు మైనింగ్ ఇచ్చారో, విజయానంద రెడ్డి మైనింగ్ ఉంది, ఆ మైనింగ్లో కూడా ముఖ్య పాత్రధారుడు మిథున్ రెడ్డి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల అవినీతి లిక్కర్ స్కామ్లో ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు అన్నారు, ఎక్కడ కూడా మన కార్డ్స్ అలౌ చేయట్లేదు, బ్యాంక్ కార్డ్స్, అదేవిధంగా ఫోన్పే అలౌ చేయట్లేదు, క్యాష్ కలెక్షన్ చేస్తున్నారు, ఈ కలెక్షన్ అంతా కూడా మరి ఇది అవినీతి జరుగుతుందని చెప్పి చెప్పారు. అదే అవినీతి ఈవేళ ప్రూవ్ అయింది. అందులో భాగస్వాములు అందరూ కూడా కసిరెడ్డి అండ్ కంపెనీ చాలా రప్పా రప్పా టీం, జగన్ రప్పా రప్పా టీం అంటే లిక్కర్ స్కామ్ టీము, భూదోపిడీ స్కీము, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల దోచుకున్న స్కీము జగన్మోహన్ రెడ్డి రప్ప రప్ప స్కీమ్ కాబట్టే ఆ విధంగా అతను ప్రవర్తించాడు కాబట్టే ప్రజలు ఆయనకి రప్ప రప్ప అని నాలుగు ఉతికి పదకొండు సీట్లకు పరిమితం చేశారు. అంచేత ఇంత అవినీతి చేస్తున్నాడు కాబట్టి దీనికి ముఖ్య కారకుడు, లీడరు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి కాబట్టి మూడు వేల రెండు వందల కోట్ల స్కామ్. అదేవిధంగా అయినా ఏదైతే అక్రమార్జన లిస్టులు ఉన్నాయో ఆ అక్రమార్జన అంతా కూడా వేల కోట్లు కూడా ప్రజలకు పంచిపెట్ట పంచిపెట్టవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని చెప్పి డిమాండ్ చేస్తూ, ఇంకా ప్రజల్లో తిరగడానికి సిగ్గుండాలి మీకు. మీ యొక్క అవినీతి కార్యక్రమాలు ఒక పక్కన బయటపడుతూ ఉంటే, ఒక పక్కన అరెస్టులు అవుతుంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రజల్లో తిరుగుతాను, ప్రజల కోసం తిరుగుతా అంటున్నాడు. ఎక్కడా తిరగవలసిన అవసరం లేదు. సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఒక పక్కతో చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడని చెప్పి తెలియజేస్తున్నాను.